ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం నెల్లూరుకు రానున్నారని, వారి పర్యటనను విజయవంతం చేయాలని జనసేన నెల్లూరు జిల్లా జనసేన నాయకులు కోరారు. నెల్లూరు జిల్లా నుంచి జనసేన నాయకులు, ప్రజలు, కార్యకర్తలు, వీర మహిళలు భారీ సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అన్నారు. ఈ ర్యాలీ సాయంత్రం 4:30 నుంచి కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి ఆర్టీసీ బస్టాండ్, వీఆర్సీ, గాంధీ బొమ్మ, ట్రంక్ రోడ్ మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగుతుందని అన్నారు. అనంతరం భారీ బహిరంగ సభలో ఇరువురు నేతలు ప్రసంగించనున్నారని పేర్కొన్నారు. జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని జనసేన నాయకులు గొనకల కిషోర్ హరిరెడ్డి పిలుపునిచ్చారు.
కార్యక్రమం రేపు అనగా శుక్రవారం కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి వీఆర్సీ, ఆర్టీసీ వీఆర్సీ మీదుగా ఎన్టీఆర్ బొమ్మ దగ్గర వరకు సాగుతుంది. నర్తకి సెంటర్లో అక్కడ అందరినీ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమం ఎన్డీఏ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఓటు వేసి గెలిపించవలసిందిగా జరుగుతుంది. మన మద్దతుదారులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
గుడి హరికుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ని మరియు కోర్ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. రేపు మన సింహపురి సింహానికి రెండు సింహాలు దిగబోతున్నాయి. అనుభవశాలి రాజనీతిజ్ఞుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొణిదెల కొదమసింహం, మన రాజకీయ ఆశాదీపం, యువ కిషోరం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రేపు నెల్లూరు జిల్లాకు రాబోతున్నారు. కావున నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం, నెల్లూరు జిల్లాలో ఈ మధ్య జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో మన బలం, బలగం అందరూ కూడా, అలాగే మెగా ఫ్యామిలీ మద్దతుదారులు కూడా అందరూ జనసేనానికి అండగానే ఉన్నారు అని తెలియజేయడం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమం సుమారు 5 గంటలకి కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి విఆర్సి మీదుగా నర్తకి సెంటర్ దగ్గరికి వెళ్తుంది. కావున ముఖ్యంగా ఎటువంటి అనుమానాలు లేకుండా, అమరికలు లేకుండా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 46 మండలాలు కావచ్చు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల జన సైనికులు కావచ్చు, అందరూ కూడా విఆర్సి సెంటర్ దగ్గరకు వచ్చి విఆర్సి గ్రౌండ్లో అందరినీ ఒక ఉమ్మడిగా కూడలుగా ఏర్పడి అక్కడి నుంచి జనసేనాని అపూర్వమైన స్వచ్ఛందమైన ఘన స్వాగతం పలికి నర్తకి సెంటర్కి వెళ్ళేసి మన మద్దతు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాము.